హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వీడియో తమ్నేల్ చూడగానే మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో మొన్న రీసెంట్గా తిరుపతి వెళ్ళాను కదా, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వ్లాగ్ కూడా వచ్చేస్తుంది. నేను తిరుపతి నుంచి ఏం తెచ్చాను అనేది చూపిస్తాను అనమాట వీడియోలో. మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం కొన్ని గుర్తుండిపోయేలా గిఫ్ట్స్ తెచ్చాను. నాకు మెయిన్గా నచ్చింది ఇది బుజ్జి వెంకటేశ్వర స్వామి. ఎంత బాగుంది చూడండి, క్యూట్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. నేను ఇవి వైట్ కలర్లోనే తీసుకున్నాను, వైట్ అండ్ బ్లాక్, ఎందుకంటే దేవుడు వైట్ కలర్లోనే పంచ కట్టుకుంటాడు కదా, సో అందుకనేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత బాగుంది చూడండి బుజ్జి వెంకటేశ్వర స్వామి, బాగుంది కదా. నేనైతే ఇవి 5 తీసుకున్నాను. ఎవరెవరికి ఇస్తా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎలా ఉంది కామెంట్ చేయండి. నాకు రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, బట్ ఇక అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇవి 5 తీసుకున్నాను. 5 ఎవరెవరికి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉంది మా బుజ్జి వెంకటేశ్వర స్వామి? బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చాలా బాగుంది. అండ్ ఇంకేం తీసుకున్నాను కూడా చూపిస్తాను. యాక్చువల్గా వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, బట్ ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది.